కణాలలో వైవిధ్యం. ఉల్లిపొర కణాలు దాదాపుగా అన్నీ ఒకే ఆకారం, ఒకే పరిమాణంలో ఉన్నాయని పరిశీలించారు కదా. ఇదే కృత్యాన్ని వేర్వేరు పరిమాణంలో ఉండే ఉల్లిగడ్డలతో చేస్తే మీ పరిశీలనలు ఎలా ఉంటాయని భావిస్తున్నారు? పెద్ద ఉల్లిగడ్డలో పెద్ద కణాలు ఉంటాయా? ప్రకృతిలో లక్షలాది జీవరాశులు ఉన్నాయి. అవి రకరకాల రకరకాల ఆకారాలతో ఆకారాలలో, పరిమాణాల్లో ఉంటాయి. వీటిలో ఉండే కణా వీటిలో ఉండే కణాల సంఖ్యలోనూ తేడాలు ఉంటాయి. దీని గురించి మరింత తెలుసుకోవడానికి మరికొన్ని కణాలను పరిశీలిద్దాం. సూక్ష్మజీవుల చరిత్ర పాఠంలో మీరు అమీబా, పారామీసియం, బ్యాక్టీరియా, క్లామిడోమోనాస్ మొదలైన వాటి యొక్క శాశ్వత స్లైడ్లు పరిశీలిస్తారు. ఈ జీవులన్నీ ఒకే కణంతో నిర్మితమైనవి. వీటిని ఏకకణ జీవులు అంటారు. వీటిలో ఒకే కణం ఉంటుంది. ఆహార సేకరణ, శ్వాసక్రియ, విసర్జన, పెరుగుదల మరియు ప్రత్యుత్పత్తి లాంటి జీవక్రియలన్నింటినీ ఈ ఒకే కణం నిర్వహించగలిగే సామర్థ్యం కలిగి ఉంటుంది. క్లామిడోమోనస్, అమీబా మిథ్యాపాదం కేంద్రకం, ఎచెరిషియా కోలి బ్యాక్టీరియా. ఏకకణ జీవులు. ఒకటి కంటే ఎక్కువ కణాలున్న జీవులను బహుకణ జీవులు అంటారు. బహుకణ జీవులలో వివిధ రకాల కణాలు ప్రాథమిక జీవక్రియలు నిర్వహిస్తుంటాయి. ఆకులో కణాలను పరిశీలిద్దాం. ఒక లేత గడ్డి ఆకుపొరను తీసుకొని దాన్ని ఒక స్లైడ్ పైన పెట్టి నీరుచుక్క వేయండి. దాన్ని కవర్ స్లిప్తో కప్పి సూక్ష్మదర్శినితో పరిశీలించండి. గడ్డి ఆకులోని కణాలు. మీరు పరిశీలించింది పటం పదిలో ఇవ్వబడిన పటం మాదిరిగానే ఉందా? ఏ విధంగా ఉంది? ఆ స్లైడ్లో వివిధ రకాల కణాలు లేదా కణాల గుంపులు చూసి ఉంటారు. ఈ ప్రయోగాన్ని ఇతర ఆకులతో చేయవచ్చు, కానీ పల్చని ఆకులను మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. కింద ఇవ్వబడిన గడ్డి చామంతి పాలకూర కాండం అడ్డుకోత పటాన్ని పరిశీలించండి. అడ్డుకోతలో మీరు గమనించిన వేర్వేరు రకాల కణాలను పరిశీలించండి. నాలుగు రకాల గుంపును చూపుతుంది. ద్విదళ బీజ కాండం కాండం గడ్డి చేమంతి అడ్డుకోత. గ్రూప్ ఏలోని కణాల కణాలు కాండం బయట పొరను ఏర్పరుస్తాయి. ఇవి కాండానికి ఆకారం, రక్షణనిస్తాయి. కాండంలోని ఎక్కువ భాగం గ్రూప్ బిలోని కణాలతో నిర్మితమై ఉంటుంది. ఆకుపచ్చని కాండాల్లో ఉండే ప్రత్యేకమైన నిర్మాణాలు కిరణజన్య సంయోగక్రియను నిర్వహిస్తాయి. గ్రూప్ సిలోని కణాలు అన్నీ కలిసిపోయి పొడవైన నిర్మాణాలుగా ఏర్పడి మొక్క దేహానికి నీరు, ఆహారం సరఫరా చేస్తాయి. గ్రూప్ డిలో కణాలు లేతకాండం మధ్యలో ఉన్నాయి. ముదురు కాండంలో ఈ గ్రూప్లో కణాల స్థానంలో ఖాళీ నిర్మాణాలను ఏర్పరుస్తాయి. ఈ విధంగా గడ్డి చేమంతి పాలకూర కాండం అడ్డుకోతలో వేర్వేరు ఆకారాల్లో ఉండే కణాలన్నింటినీ ఒకే మొక్కలో చూడగలుగుతాం.